పరిపాలన ప్రజలకు దగ్గరగా చేకూర్చాలనే ప్రయత్నంలో భాగంగా గతంలో మండల వ్యవస్థ వచ్చినాక అంతకంటే ప్రజలకు దగ్గరగా తీసుకురావాలన్నటువంటి దాంట్లో ఒక రాయచోటి నియోజకవర్గంలోనే డెబ్బై మూడు గ్రామ సచివాలయాలు, ఇరవై ఐదు వార్డు సచివాలయాలు, టోటల్గా తొంభై ఎనిమిది సచివాలయాలు. ఒక్కొక్క సచివాలయంలో పది మంది ఉద్యోగస్తులు రిక్రూట్ చేసి పరిపాలన ప్రజలకు ఎంత దగ్గరగా చేర్చాడో అటువంటిది ఒకసారి గమనించమంటున్నా. గతంలో పాలకులకు ఇటువంటి ఆలోచన ఎందుకు రాలేదు అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఈరోజు డెబ్బై మూడు సచివాలయాలు గ్రామాల్లో నిర్మించుకోవడంలో దాదాపుగా డెబ్బై మూడులో డెబ్బై దాకా పూర్తి అయిపోయినాయి. ఆర్బీకేలు డెబ్బై మూడులో దాదాపుగా అరవై దాకా పూర్తయినాయి. హెల్త్ క్లినిక్లలో అరవై శాంక్షన్ అయితే దాదాపుగా యాభై దాకా పూర్తయి ప్రారంభించుకోబడ్డాయి. మిగిలినటువంటివి కూడా త్వరలో చిన్న చిన్న కోర్టు ఇట్లాంటివి ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసుకుంటాం. పరిపాలన ఎంత దగ్గరకు వచ్చిందో ఒకసారి ఆలోచన చేయమంటున్నా. గ్రామాలలో చూస్తే విద్యకు సంబంధించి స్కూల్స్ మన కళ్ళ ముందర మారినాయి, హాస్పిటల్స్ మన కళ్ళ ముందర బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ప్రతి గ్రామంలో అత్యంత అద్భుతంగా సచివాలయం, సెక్రటేరియట్ నిర్మించడమే కాకుండా రైతు భరోసా కేంద్రం, ఒకప్పుడు మండలానికి పోయే విత్తనాల కోసం ప్రతి ఒక్కటి గ్రామంలోనే ఆర్బీకేలో దక్కే విధంగా, అలాగే గ్రామంలోనే హెల్త్ క్లినిక్ అక్కడే ఉండే విధంగా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళ కళ్ళకు కనపడదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఇటువంటి ఒక్క బిల్డింగ్ అన్న గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడన్నా గతంలో కట్టారా మీరు అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మండలంలో మండలం కూడా ఎక్కడ మండల వ్యవస్థ ఎన్నో రోజులు స్టార్ట్ అయినా కూడా ఇంకా చాలా చోట్ల బిల్డింగ్స్ కూడా లేనటువంటి పరిస్థితులలో ఈరోజు నైంటీ పర్సెంట్ గ్రామాలలో బిల్డింగ్స్ కంప్లీట్ అయిపోయి ఉద్యోగస్తులు కూడా నియమించడం జరిగింది. ఇది కదా పరిపాలన అంటే, ఇదే కదా గ్రామ స్వరాజ్యం అంటే. ఇంతకన్నా ఏం చేస్తారు ఏ నాయకులైనా? ఇంత మంచి చేస్తే కూడా అనునిత్యం విమర్శలకే పరిమితం అవ్వడం కాదు, మీరు ఏం చేశారు అని చెప్పే ధైర్యం మీకు ఉండాలి. మేము చేశాం కాబట్టే ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తాము, మంచి చేశాం కాబట్టే మాకు అండగా నిలబడండి అని చెప్పి మేము ప్రజలను అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ఎందుకంటే వీటితో పాటు సచివాలయ వ్యవస్థ పాటు దానికి ఆ వాలంటీర్ అనుసంధానం చేస్తూ యాభై ఇండ్లకు ఒక వాలంటీర్ని పెట్టి పరిపాలన ఎంత దగ్గరికి తెచ్చాడు అని చెప్పి ఒకసారి ఆలోచన చేయమంటున్నా.